అవుగాని ఢిల్లీలా మీకు తెలిసిన లోలల్లా ఉన్నారానుల్లా? మీరు ఎవరన్నా ఢిల్లీ దిక్కు పోయే పని ముంగటేసుకున్నారా ఏంది? దయచేసి ఆలోచన చేస్తే మాత్రం జర జప్పన మార్చుకోండ్రి. కొనాఖరికి అండమాన్ దీవుల కన్నా ఓర్రి గాని ఢిల్లీ మాత్రం పోకుర్రి. ఎందుకంటారా? మీరు ఢిల్లీకి పోయి మళ్ళా మీరు ఇంటికి వచ్చేదాకా మీ ఇంట్లో మిమ్మల్ని గుర్తుపట్టకుండా అవుతారు. ఎందుకో ఎరికేనా? చూడుండ్రి ఢిల్లీ దిక్కు మీరు ఒకసారి.
ఇగో ఈ ఢిల్లీ అవతారం చూడుండ్రి ఇప్పుడు ఎట్లున్నదో. ఇదంతా చూసి అంత మంచే కావచ్చు అని అనుకుంటుండ్రు కావచ్చు, కానీ అదంతా దుమ్ము ధూళి. ఒక మాటలు చెప్పాలి అంటే కాలుష్యం, గలీజ్ గాలితోని ఇప్పుడు ఇట్లా ఢిల్లీ గాయ్ గాయ్ అవుతుందుల్లా. చివరికి కథ ఎక్కడి దాకా వచ్చిందంటే బడి పోరగాళ్ళను బయటికి ఆడనిత్తలేరట స్కూలోళ్ళు. ఏ స్కూలోళ్ళే కాదుల్లా, ఏంది సాక్షాత్తు సుప్రీంకోర్టు ఆర్డర్ వేసిందట, ఇక గిట్ల పోరగాళ్ళను బయట ఆడిపియద్దు అని. ఢిల్లీలా ఆటల పోటీలు పెట్టొద్దు, ఆటల పోటీలు పెట్టిర్రంటే పోరగాండ్ల పానంతోటి ఆడుకున్నట్టే. గాలి గంతగానం ఖరాబయ్యింది అన్నట్టుల్లా. మరి నరకం అనేది ఎక్కడనో లేదు, ఢిల్లీలోనే ఉన్నది. గీ గలీజ్ గాలి చేయబట్టి ఊపిరితిత్తుల సమస్య, ముఖమంతా కర్రెగవుడు కాడికి వచ్చింది అక్కడి జనాల పరిస్థితి. ఢిల్లీలా పురాత ఎయిర్ క్వాలిటీ అనేది తక్కువైపోతుందటనుల్లా. ఇవాళ పొద్దుగాల 20 జోన్లల్లా కమ్సే కమ్ 400 పాయింట్లు నమోదయ్యిందంటే ఏ మేరకున్నదో చూడుండ్రి. 400 పాయింట్లంటే తక్కువ కాదు అని మస్తు డేంజర్ అని చెప్తున్నారు. ఇక ఊపిరి తీసుకోనీకి ప్రజలు మస్తు ఇబ్బందులు పడుతున్నారట. ఇక కాలుష్య నివారణకు సర్కారు చర్యలు తీసుకుంటలేదని ఆడ కొంతమంది నిరసన చేస్తున్నారు. కొంతమంది ఢిల్లీ గేట్ కాడ కూర్చొని నిరసనలు చేస్తున్నారు. ఇక ఆడికి పోలీసు వాళ్ళు వచ్చి అడ్డుకునుడితోటే ఇక వాళ్ళ మీద చిల్లీ స్ప్రే తోటి దాడి చేసిండ్రటనుల్లా. ఢిల్లీ అంతా ఆగమాగేమో ఉన్నది పోన్రి, జర పైలం అటు దిక్కు రాకుండ్రి అని అక్కడి జనమే చెప్తున్నారు గిట్లా.